ఓం విఘ్నేశ్వరాయ నమః.
సరే వీడియో తీరా మొత్తం కదా మొత్తం అంతది లొకేషన్ కొండ గిండ అన్ని తీస్తున్నా కానీ మొత్తం తీ ఎట్లా పట్టుకో, రెండు గంటలు పట్టుకో మొత్తం.
జై శ్రీరామ్, శ్రీరామ రక్ష, సర్వజగద్రక్ష. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వరంగల్లోని హనుమకొండ దగ్గర ఉన్న badrakalitemple మీకు పూర్తిగా ఎటువంటి ఎడిటింగ్ చేయని వీడియో మీకు చూపించబోతున్నాను.
మమ్మల్ని అందరినీ అంగో మమ్మల్ని అందరినీ అమ్మని అన్ని ఇంకా నీళ్ళు గుడికి
మీరు కొంచెం ఓపికతో వీడియో మొత్తం చూడండి.
నీ ముఖం కూడా చూపి, నీ ముఖం
మీకు భద్రకాళి అమ్మవారు పూర్తిగా నిజ స్వరూపంలో మీకు దర్శనమిస్తుంది.
కొండ కొండలు అన్ని చూపించు మొత్తం. ఇగో ఈ కొండ ఆ కొండ అన్ని.
నేను ఎటువంటి ఎడిటింగ్ ఇందులో చేయలేదు.
ఏం కాదు, వాయిస్ ఏం కాదు, వాయిస్ రికార్డ్ పెడతా. మొత్తం వీడియో తీరా
మీకోసం నేను సీక్రెట్ కెమెరా పెట్టి భద్రకాళి అమ్మవారిని వీడియో తీయడం జరిగింది. మీరు దర్శనం చేసుకోవచ్చు. ఆ దర్శనం చేసుకోవడం వల్ల మీకు మంచి శుభం కలుగుతుంది. ఒకసారి పూర్తి వీడియో చూడండి ఓపికతోటి. నేను, మా చెల్లెలు, మా అమ్మ, మా అల్లుళ్ళు కలిసి వెళ్ళాము. మీరు కొంచెం ఓపిక పట్టి చూడండి. మేము ఇందులో లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడే మేము లోపలికి వెళ్తున్నాము. వీడియో చూడండి ఫ్రెండ్స్. లోపలికి ఫస్ట్ గేట్ లోపలికి వచ్చాము, నడుచుకుంటూ వెళ్తున్నాము. గ్రౌండ్లో అక్కడ మనకు అవపడే ఆ కొండ పైకి వెళ్ళాలి.
ఇదే మొత్తం
ఆ పైకి వెళ్తే మనకు భద్రకాళి అమ్మవారు ఉంటారు.
జనం ఏం లేదు, జల్దీ అవుతుందా
భద్రకాళి అమ్మవారు చాలా పవర్ఫుల్ అని మీకు తెలుసు. వరంగల్ని హనుమకొండని కాపాడుతుంది భద్రకాళి అమ్మవారే అని అక్కడ అంటుంటారు.
వాడు అదేంటి దాంట్లో చూపిస్తాడు చూడు.
కాకతీయుల కాలం నుంచి భద్రకాళి అమ్మవారు చాలా ప్రాముఖ్యత పొందింది. మీరు కొంచెం ఓపికతో చూడండి. మేము దగ్గరకు వచ్చాము, లోపలికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీకు అవుపడే దేవాలయము భద్రకాళి అమ్మవారి దేవాలయము.
రమ్మ చెల్లె చెప్పు ఇద్దాం.
మీరు చూడండి ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు అందరూ ఒకసారి హాయ్ చెప్పురి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పే.
హాయ్, మా చెల్లె వాళ్ళు, మా అమ్మ, మా అల్లుడు హాయ్ చెప్తున్నారు.
ఏయ్
ఇది భద్రకాళి అమ్మవారి దగ్గర ఉన్న గుట్ట. ఇది హనుమకొండ నగరంలో ఉన్నది. ఇదంతా భద్రకాళి అమ్మవారి చుట్టుపక్కల. మేము వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. వాళ్ళంతా ప్రసాదం తింటున్నారు. లోపలికి వెళ్తున్నాము. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్. ఇక ఇక మీకు మీరు చూసేది అందరూ అంతా భద్రకాళి అమ్మవారి దేవాలయము. చూడండి ఫ్రెండ్స్, జనాలు, జనాభా. మీకు పూర్తిగా టెంపుల్ని మీకు ఇందులో పూర్తిగా చూపించబోతున్నాను. పూర్తి ఇది భద్రకాళి అమ్మవారి దేవాలయం. ఇది పూర్తి దేవాలయం చూడండి ఫ్రెండ్స్.
ఇది ఇది సరిగా ఇది ఇది తీయరాట్లేదు, స్లోగా తీయాలి.
అద్దాల మందిరం అంటే చదువు పేరు.
ఇది అమ్మవారి దేవాలయము. మీకు ఇందులో భద్రకాళి అమ్మవారి దర్శనం పూర్తిగా కలుగుతుంది. నేను అయ్యగారి పర్మిషన్ తీసుకొని అమ్మవారి దగ్గర ఒక నిమిషం వీడియో తీశాను. ఇందులో మీకు వీడియో పూర్తిగా చూస్తే మీకు అమ్మవారి దర్శనం కలుగుతుంది. భద్రకాళి అమ్మవారి దర్శనం మీకు కలుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఓపికతో ఈ వీడియో చూడండి. ఇది హనుమకొండ నగరంలో ఉన్నది ఫ్రెండ్స్.
వచ్చేది ఇదే వచ్చింది. ఓకే స్వామి,
నేను ఒక అక్కడ అయ్యప్ప స్వామిని అడిగాను, ఎలా వెళ్ళాలంటే ఆయన ఆయన చెప్పాడు అక్కడ ముంగడికి వెళ్ళి వెళ్ళమని.
అట్లా కానీ
మనం స్ట్రైట్గా వెళ్ళాక
వీడియో తీసేటప్పుడు నేను ఫ్రంట్ ఉండాలి, నువ్వు ఫ్రంట్ ఉండాలా?
తీరా, అందరు తీరా, మొత్తం తీరా.
రైట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఆ ద్వారము, అందులోంచి మనం వెళ్ళాలి లోపలికి.
దా చెల్లె, వచ్చే వచ్చే దర్శనం చేసుకుందా. ఫస్ట్ వీడియో తీరా, అన్ని మొత్తం తీరా నాయన అంతా.
తీస్తాను, ఆగు.
ఇందులోంచి ద్వారం లోపల నుంచి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్.
టికెట్ కౌంటర్. ఏ బాబు,
ఇక్కడ మనకి ఏటీఎం సదుపాయం కూడా కలదు. ఆ లైన్ వెళ్తున్న లైన్ అదే ఫ్రెండ్స్.
ఆగు, నేను వీడియో తీసేటప్పుడు నేను ఫ్రంట్ ఉండాలి, నువ్వు కాదు.
మన క్యూలో నిలబడి వెళ్ళాలి. పండుగల టైంలో చాలా జనం ఉంటారు, వీడియో తీసే టైం కూడా మనకు ఉండదు. అందుకనే ఇప్పుడు నేను మా చెల్లెలు, మా అమ్మ, మా అల్లుడు, ఇదంతా పక్కన ఒక పెద్ద చెరువు లాంటి పెద్ద చెరువు ఉంది ఫ్రెండ్స్.
అమ్మ అమ్మ వాళ్ళ అమ్మది అమ్మ చెల్లెంది అందరు తీరా తీరా చూస్తున్నావు.
అప్పుడు స్నానాలు చేసేది అని అంటారు మా ఫ్రెండ్స్. మా అమ్మ, మా చెల్లెలు హాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్.
మీరు రారుగా వద్దు.
మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది దారి.
కింద కోరి వీడియో అందరు తీరా, అలా తీరా వీడియో, అలా తీరా, వాళ్ళది వాళ్ళది వీడియో అందరు
జనాలు ఎక్కువ వచ్చినప్పుడు ఇలా లైన్లో వెళ్ళాలి. ఆ లైన్లు అంటే జనాలు లేరు కాబట్టి ఫ్రీగా దర్శనం అవుతుంది.
మొత్తం దిగి నీకు ఇచ్చింది మొత్తం కెమెరా పైకి లేపు, కొంచెం పైకి లేపు.
వాళ్ళంతా వాళ్ళే ఫ్రెండ్స్, వెళ్ళే వాళ్ళంతా. వాళ్ళు మూడవ లైన్లో ఉన్నారు, మేము ఇంకా ఫస్ట్ లైన్లో ఉన్నాము.
అందరికి ఇది ఇస్తున్నావురా అంత లొకేషన్ మొత్తం తీ.
మంచి వ్యూ వ్యూ.
మేము బయలుదేరుతున్నాము. అదంతా గ్రౌండ్ ఫ్రెండ్స్, చాలా పెద్దది దేవాలయం.
Correct correct answer. నేను ఇక్కడికి వచ్చినా కూడా చాలా బాగుంటుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, భద్రకాళి అమ్మవారు అంటే చాలా ప్రాముఖ్యత పొందిన మహాదేవత.
ఎవరు జనాలు తక్కువ పారా,
భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటే మనకు అన్ని కోరికలు తీరుతాయని అక్కడ చాలా నమ్మకం.
చిన్న చిన్న జనాలు లేని కాడ అట్లా జనాలు జనాలు మొత్తం అందరూ అవపడతారు చూడు.
చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్తున్నాము. మీకు పూర్తిగా నేను ఎటువంటి ఎడిటింగ్ ఇందులో చేయలేదు. నేను పూర్తి వీడియోను ఇరవై ఒక్క నిమిషంలో నలభై రెండు సెకండ్ల వీడియో ఉన్నది. మీరు ఓపికతో ఈ వీడియో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీ పూర్తి వీడియో
ఓ చిన్న వద్దు, ప్రయోగాలు చేయకూడదు, దెబ్బ తాకుతుందా.
నేను తీశాను. భద్రకాళి అమ్మవారు హనుమకొండ జిల్లా హనుమకొండ నగరంలో ఉన్నది.
మేమందరం భద్రకాళి అమ్మవారి దర్శనానికి వచ్చాము.
ఏం చేస్తాంది?
మేము వెళ్తున్నాము.
ఏం చేస్తాంది?
చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద లైను. ఇది గణపతి దేవాలయం. ఇక్కడ మొదటగా గణపతిని దర్శనం చేసుకోవాలి. దానికి తాళం వేశారు ఫ్రెండ్స్. మేము లైన్లో ఇక్కడ దర్శనం చేసుకున్నాము. బయటంగా తాళం వేసి ఉన్నా కానీ బయట దర్శనం చేసుకుని వెళ్తున్నాము. నేను, మా అమ్మ, మా చెల్లెలు, మా అల్లుళ్ళు ఇద్దరం. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైను భక్తులు చాలా రావడం జరుగుతుంది. కొద్ది కొద్దిగా జనాలు ఎక్కువ అవుతున్నారు. మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాము. అక్కడ మాకు అంత జనం లేరు ఫ్రెండ్స్. మధ్యాహ్నం టైంలో ఎక్కువ లేరు. మేము వెళ్తూనే ఉన్నాము. ఆల్రెడీ ఫోర్త్ లైన్కి వచ్చాము. మొత్తం ఫైవ్ లైన్స్, ఐదు లైన్లు ఉన్నాయి. బట్ మేము ఫోర్త్ లైన్ లాస్ట్ లైన్కి వచ్చాము. అది అవపడేది అందులో టెంపుల్ దర్శనం అయ్యాక బయటకు వస్తున్నారు వాళ్ళు లోపల. చూడండి ఫ్రెండ్స్, మీకు లోపల కూడా మొత్తం చూపించడం జరుగుతుంది వీడియోలో, దేవాలయం లోపల ఎలా ఉంటుందో. నేను ఈ వీడియో మీకోసం తీయడం జరిగింది. మీరు దర్శించుకోవాలని నేను ఇలా పూర్తిగా తీశాను, ఎటువంటి ఎడిటింగ్ చేయలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఆది శంకరాచార్యులు. చూడండి ఫ్రెండ్స్, దర్శనం చేసుకోండి. చూసేశారు కదా. మేము వెళ్తున్నా ఫ్రెండ్స్, లోపలికి జనం ఉన్నారు చూడండి లోపలికి.
ఎప్పుడు కింద దొరుకుతాంది ఊరికి చెర్రిపోతులాగా.
చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్తున్నాము. కొబ్బరికాయలు ఏమైనా మీరు తీసుకు బయటికి వెళ్ళి తీసుకెళ్ళి వస్తే ఇక్కడ ఒక లేడీస్ కూర్చొని ఉంటుంది. ఆమెనే కొబ్బరికాయలు కొడుతుంది. లోపలికి కొబ్బరికాయలు తీసుకు వెళ్ళకూడదు. ఇక్కడ దారిలోనే మనకు రైట్ సైడ్ ఉంటుంది, అక్కడ కొబ్బరికాయలు కొట్టాలి.
మేము అక్కడ తిన్నాం, మేము అక్కడే తిన్నాం, అక్కడ కూర్చొని తిన్నాం.
మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కావాల్సిన అమ్మవారికి కావాల్సిన ఒత్తులు అవి దొరుకుతాయి ఫ్రెండ్స్. మనం మనం కొబ్బరికాయ కొట్టే ప్లేస్ చూపిస్తా ఫ్రెండ్స్. మా అల్లుడు కిందకి వెళ్తున్నాడు నడవలేక. లైన్ ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్ద లైన్ ఉంది ఇక్కడ. ఫస్ట్ స్టార్టింగ్ లేదు, ఎండింగ్ వచ్చే వరకు లైన్ ఉన్నది. మేము కూడా వెయిట్ చేస్తున్నాము, మా చెల్లెలు మేము. పక్కన చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చెరువు అది, చాలా పెద్దది. దానికి చాలా చరిత్ర ఉంది.
ఏమో వాళ్ళు
అది మనకు తెలియదు. భద్రకాళి అమ్మవారు ఇంత పక్కన ఉందంటే ఆ నదికి చాలా చరిత్ర ఉందని చెప్తారు. అది అయ్యగారికి తెలుసు. బట్ జనాలు చాలా ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. నేను అయ్యగారిని అడగలేకపోయాను. మేము లైన్లో వెయిట్ చేస్తున్నాము.
కూర్చునే తర్వాత అయిపోయిన దర్శనం.
నేను చాలు కానీ ఇది
ఫస్ట్ నుంచి లైన్ లేదు.
నాకు అర్థమైంది కానీ
ఇక్కడ లాస్ట్ ఎండింగ్ వచ్చే వరకు లైన్ ఉంది ఫ్రెండ్స్.
ఇది చూడు చెల్లె ఒకసారి, చెల్లె ఇక్కడ చూడు.
లోపల టెంపుల్ లోపల మా చెల్లెలు మా అల్లుడు హా మా చెల్లెలు హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్, మా అల్లుడు హాయ్ చెప్తున్నారు.
అంతే
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మీకు ఒక అమ్మాయి అవుపడుతుంది కదా, ఒక లేడీస్, ఆమె తన కొబ్బరికాయలు ఆమెకు ఇవ్వాలి. ఇక్కడ ఆమె కొబ్బరికాయలు కొడుతుంది. మనం తీసుకు లోపలికి కొబ్బరికాయలు తీసుకెళ్ళకూడదు. ఆమెకి ఇస్తే ఆమె తీసుకొని కొబ్బరికాయలు కొడుతుంది. మనకి వెళ్ళే దారిలో కొబ్బరికాయలు మనం బయటికి వెళ్ళి తీసుకొచ్చి ఆమెకు ఇవ్వాలి, ఆమె కొడుతుంది. మేము లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా చెల్లెలకి ఇట్లా మొక్కుతున్నారు.
దండం పెట్టుకో అంద మొక్కు చెల్లె అని.
అదే ఎంట్రీ అంటారు కదా, లోపలికి ఎంట్రీ అయ్యే కూడా మా అమ్మగారు మొక్కుతున్నారు, మా అల్లుడు చెల్లెకి లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అలా లేదు పోరే ఏం కదా
చూడండి ఫ్రెండ్స్, ఇది భద్రకాళి దేవాలయం. ఓం శ్రీ మాత్రే నమః. మా తల్లి మమ్మల్ని కాపాడు తల్లి, మేమంతా ఎప్పుడు సంతోషంగా ఉండాలి తల్లి. అమ్మా తల్లి భద్రకాళి అమ్మా కాపాడు తల్లి. చూడండి ఫ్రెండ్స్, ఇది భద్రకాళి దేవాలయం లోపల ఇది ధ్వజస్తంభము, భద్రకాళి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభము.
ఏ
చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో పూర్తిగా వీడియో చూపించబోతున్నాను. భద్రకాళి అమ్మవారి ధ్వజస్తంభం ఇది. అమ్మవారికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభము. మేము లోపలికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ద్వారా మీకు భద్రకాళి అమ్మవారి పూర్తి దర్శన భాగ్యం మీకు కలుగుతుంది. మీరు దయచేసి ఓపికతో చూడండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఎలా ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి మనకి దారిలో చాలా పెద్దగా ఉంటుంది, మనం దర్శనం చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య జనాలు చాలా ఉన్నారు ఫ్రెండ్స్. మేము వెయిట్ చేసాము. నేను ఎటువంటి ఎడిటింగ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఫ్రీ టైంలో ఈ వీడియో చూస్తారని. పూర్తిగా దేవాలయం ఫ్రెండ్స్ లోపల ఎలా ఉంటుంది భద్రకాళి అమ్మవారి దేవాలయము. ఇది లైను, మేము వచ్చినప్పుడు చాలా లైన్ ఉంది, బయట లైన్ తక్కువ ఉంది, లోపల లైన్ ఉన్నది. పండగ టైంలో మనం దర్శనం చేసుకోవడానికి ఛాన్స్ కూడా లేదు ఫ్రెండ్స్. ఏదైనా పండుగ వచ్చినప్పుడు ఓ భద్రకాళి అమ్మవారి ప్రతిరూపం ఇంకోటి గుడి లోపల ఉన్నది ఫ్రెండ్స్. మీరు చూడండి, మీకు అవపడుతుందని నేను అనుకుంటున్నాను వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఎదురుగా భద్రకాళి అమ్మవారు మీకు అవపడుతుందా ఫ్రెండ్స్? అమ్మవారు ప్రతిరూపం అక్కడ చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి ఇంకొక భద్రకాళి ప్రతిరూపం బయట విగ్రహం గుడి లోపల పెద్ద చాలా పెద్ద విగ్రహం ఫ్రెండ్స్ ఉన్నది గుడి లోపల. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లెలు మా అల్లుడు ధ్వజస్తంభానికి మొక్కుతున్నారు ఫ్రెండ్స్.
పోయి కుంకుమ కుంకుమ నాన్న
చూడండి ఫ్రెండ్స్,
పట్టుకో తీరా మీద వీడియో పట్టుకో. అందరిది అందరిది మొత్తం అందరిది.
మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ లోపలికి అమ్మవారి దగ్గరికి. మేము ధ్వజస్తంభం కాడ మొక్కుతున్నాము, మొక్కి వెళ్తున్నాము.
మీకు అవుపడుతుందా ఫ్రెండ్స్ అమ్మవారి ఎంట్రీ పైన చూడండి. అమ్మవారి మన లోపల అమ్మవారి దగ్గరికి ఎంట్రీ కాబోతున్నాము. ఇది చూడండి ఫ్రెండ్స్, మీకు అమ్మవారు అవుపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఇంకా పూర్తిగా నేను దగ్గరికి వెళ్ళాక అయ్యగారి పర్మిషన్ తీసుకొని కూడా మీకు అమ్మవారిని చూపించబోతున్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. అమ్మా తల్లి భద్రకాళి మమ్మల్ని కాపాడు తల్లి, శరణు తల్లి శరణు. అమ్మా భద్రకాళి అమ్మ మమ్మల్ని కాపాడు తల్లి, శరణు తల్లి శరణు. అమ్మా భద్రకాళి అమ్మ నువ్వే మమ్మల్ని కాపాడాలి తల్లి, శరణు తల్లి శరణు. అమ్మా భద్రకాళి తల్లి మమ్మల్ని కాపాడు తల్లి, మీకు దండం పెడతా తల్లి, మమ్మల్ని కాపాడు తల్లి, మేమంతా ఎప్పుడు సంతోషంగా ఉండాలి తల్లి. భద్రకాళి అమ్మ నువ్వే కాపాడు ఫ్రెండ్స్. నేనే ఫ్రెండ్స్ దర్శనం అయిపోయింది, చూశారు కదా అమ్మవారిని. మేము అమ్మవారి దయ్యగారితో మాట్లాడి దర్శనం చేసుకున్నాక ఇలా గుడి ఆవరణలో కొద్దిసేపు కూర్చున్నాము. మీకు దర్శన భాగ్యం కలిగిందని నేను అనుకుంటున్నాను. అమ్మ భద్రకాళి అమ్మవారు చూడగానే, ఆ అమ్మవారిని చూడగానే మన ఒళ్ళు పులకరించిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన చీరలు మనకు అమ్ముతారు. అమ్మవారికి సంబంధించిన చీరలు చూడండి ఫ్రెండ్స్, గుడి లోపలనే అమ్ముతారు ప్రతి ఒక్కటి. ఇక్కడ గుడి ఆవరణలో కూర్చున్నా కానీ కొద్దిసేపు మనం కూర్చుంటే మైండ్ రిలాక్స్ అయి ఉంటుంది చాలా. మనకి ఏదున్నా గుడి లోపల కూర్చో తెలుసు కాబట్టి అమ్మవారు చాలా శక్తివంతురాలు. మనం ఒక ఏ గుడిలోకి వెళ్ళినా మనం ఒక పది నిమిషాలు, ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాలైనా కూర్చోవాలి ఫ్రెండ్స్. మనం టకటక మొక్కి వెళ్ళిపోతే అది దర్శనం అన్నారు.
చలే హాయ్ చెప్పు ఇట్లా.
మా చెల్లెలు, మా అల్లుడు, మా అమ్మ, మా అల్లుళ్ళు ఇద్దరు మేము కూర్చున్నాము.
ఏ అమ్మా ఒకసారి చూడు చూడు ఒకసారి చూడు.
మా చెల్లెలు చూస్తున్నది వీడియో తీస్తుంటే, మా అమ్మ కూడా చూస్తుంది హాయ్ అని చెప్తున్నారు.
హాయ్ చెప్పే, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మీకు హాయ్ చెప్తున్నారు. మా అల్లుడు కూడా హాయ్ చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేను మా అల్లుడు చూశారుగా ఫ్రెండ్స్. మీకోసం ఈ వీడియో పూర్తిగా తీయడం జరిగింది. మా అల్లుడు నందన్, మా అమ్మ. చూడండి ఫ్రెండ్స్, చీరలు, అమ్మవారి చీరలు. మీకు ఏమన్నా అమ్మవారికి సంబంధించిన చీరలు కావాలంటే ఇక్కడ నుంచి మీకు వాళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. మేము బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, దర్శన భాగ్యం అయిపోయింది కదా. ఇలా మేము బయటికి వెళ్ళాక ఇక్కడ అందరు ప్రసాదం, పులిహోర, బెల్లం లడ్డు, రవ్వ లడ్డు, చక్కెర లడ్డు, చక్కెర బెల్లం సపరేట్ అమ్ముతారు. ఇక్కడ మనకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి గుట్ట ఇది, భద్రకాళి అమ్మవారి వెలిసిన ప్రదేశం ఇది. చూడండి ఒకసారి మీకు ఎలా ఉన్నదో. పూర్తిగా గుట్ట పైన అమ్మవారు ఉండే దాన్ని మొత్తం మనకు ఈ గుడి రూపంలో ఇక్కడ నిర్మించారు. భద్రకాళి అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందింది మన భారతదేశంలో. భద్రకాళి అమ్మవారు వరంగల్, మీరు గూగుల్లో ఎక్కడ కొట్టినా కానీ భద్రకాళి అమ్మవారు అంటే చాలా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ పూజలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఇది కౌంటర్ ఫ్రెండ్స్, ప్రసాదం కౌంటర్. మేము ప్రసాదం తీసుకుంటున్నాము, పులిహోర తీసుకుంటున్నాము.
అన్ని రవ్వ లడ్డు, బెల్లం లడ్డు అయిపోయాయని చెప్పారు, చక్కెర లడ్డు అయిపోయాయని చెప్పారు. ఓన్లీ పులిహోర మాత్రమే ఉంది.
దా, ఇటు ఇట్లా పంపా, ఇట్లా పంపా, ఆయన కలుసు.
మా అల్లుడు పులిహోర ఒకటేనా అని డల్లుగా పెట్టాడు ముఖము.
కాలుతుందారా?
ఇక్కడ ఓన్లీ చూడండి ఫ్రెండ్స్, మేము పులిహోర తీసుకున్నాము. అయితే ఇక్కడ టాయిలెట్స్, వాష్రూమ్స్ ఎక్కడ ఉన్నాయో అడిగితే ఇలా ఉన్నాయని చెప్పారు. మేము ఇక్కడ బయట ఇక్కడ అవైలబుల్గా టాయిలెట్స్, వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
అగో ఆడున్నాయి టాయిలెట్స్.
మీకు కావాల్సింది ఇక్కడ అన్నీ ఉన్నాయి.
అమ్మకి అమ్మమ్మకి రెండు
మీరు ఎటువంటి ఇబ్బంది పడకూడదని దేవాలయంలో అన్నీ సమకూర్చారు.
ఏమన్నా వాని బాధ వాని దాని బాధ దానికి మన బాధ.
ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు పాలు పోయొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. చూడండి గోకులం, శ్రీ గోకులం గోశాల ఉంది అక్కడ. మీరు గోశాలకు వెళ్ళి అక్కడ కొంచెం తినిపించిన మనకు పుణ్యం జరుగుతుందని అంటారు శ్రీకృష్ణుడు. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, జై శ్రీకృష్ణ. గోమాతకు దర్శనం కలగడం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం అక్కడ గోశాలకు వెళ్ళి గోమాతలకు దర్శనం చేసుకొని భాగ్యం కూడా మనం కలుగుతుంది. అక్కడ మనకు పూర్తిగా అక్కడ శ్రీకృష్ణుణ్ణి మధ్యలో పెట్టి గోమాతలను పెట్టారు. గోమాత దర్శనం, సకల దేవతల దర్శనం. మీరు గోమాతని ఖచ్చితంగా దర్శించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గోమాత ఇక్కడ టెన్ రూపీస్ తీసుకుని త్రీ ముగ్గురికి అంటే పది రూపాయలకు మూడింటికి మనకు అది పెట్టే ఆహారం ఇస్తాడు గోమాతకి.
ఒక్క నిమిషం రా, అయిపోయింది. జస్ట్ వన్ మినిట్. ఎవరు ఎవరురా?
ముగ్గురం కలిసి మూడింటికి ఆహారం పెట్టాలి. అదే ఫ్రెండ్స్, మనకు గోమాతకు పెట్టే ఆహారం ఫిఫ్టీన్ రూపీస్కు, టెన్ రూపీస్కు
నా మెయిన్ గేట్ కడదు, వీడియో తీస్తుంది ఒకటి. దా దా
ట్వంటీ రూపీస్ ఫ్రెండ్స్. ట్వంటీ రూపీస్కు ముగ్గురికి, ఒక్కరికి ముగ్గురికి పెట్టవచ్చు ఆహారం. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ భద్రకాళి అమ్మవారి ఎంట్రన్స్, ఇది మెయిన్ గేటు. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ముందుకు వెళ్తున్నాను మీకు చూపిద్దామని. ఇది ప్రధాన ద్వారం అంటారు కదా, భద్రకాళి ప్రధాన ద్వారం.
ఎంత యూట్యూబ్ ఛానల్ పెడదామని అనుకుంటున్నా.
వీరు భద్రకాళి అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గర డైలీ డ్యూటీ చేసేవాళ్ళు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ డ్యూటీ డ్రెస్, అమ్మవారి డ్యూటీ డ్రెస్,
చల్. అయ్యో
అమ్మవారి చీరలు ధరిస్తారు ఆ డ్యూటీలో. ఇక్కడ అమ్మవారి పవిత్రమైన అమ్మవారు. అయ్యో చూడండి ఫ్రెండ్స్, ఈ భద్రకాళి పూర్తి దేవాలయము. మీకు ఇలా దూరం వచ్చి కూడా మీకు చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్,
ఏమనకు ఏమనకు చూడకు.
ఇక్కడ అన్ని కౌంటర్స్, ఏటీఎం సదుపాయం అన్నీ కలవు. మీరు ఖచ్చితంగా వచ్చి భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మనకు సకల పాపాలు ఏయున్నా ఇక్కడ తొలగిపోతాయి. అమ్మవారి దర్శనం మనకెంతో ఉపయోగకరం. చూడండి ఫ్రెండ్స్, భద్రకాళి అమ్మవారు మన హన్మకొండను, వరంగల్ని కాపాడుతుంది అని ఇక్కడ అంటుంటారు.
రెడీ ఉండే పోతుంది ఏంటంటే
చూడండి ఫ్రెండ్స్, మేము గోశాలకు వచ్చాము.
అంతా పో బయట పోరా.
నేను పెడుతున్నాను ఫ్రెండ్స్ గోశాలకు. అయితే మేము తెలవక ఇట్లా ఫస్ట్గా ఇలా ఇలా వెళ్ళొద్దు, తిరిగి రావాలని చెప్పాడు.
మామయ్యతో పాటు వీడియోలు పెడతాడు పో. అమ్మ బ్యాగ్ పట్టుకుంటా పో.
నేను అలా స్ట్రైట్గా వెళ్ళాను, బట్ అక్కడి నుంచి అట్లా రాండి అని చెప్పాడు అతను. అట్లా తిరిగి రావాలి, కుడి చేతి నుంచి రావద్దు, ఎడమ చేతి నుంచి తిరిగి వచ్చి పెట్టాలి అని చెప్పాడు.
మూతి కంటే వస్తుంది. మూతి కూడా అడుక్కోలేదు. ఎందుకే ఆ వాటర్ బాగున్నాయి లేవని చెరువు నీళ్ళు లేవు.
అంటే ఒక రౌండ్ మనం మొక్కుంటూ ఒక రౌండ్ తిరిగిన తర్వాత అప్పుడు మనము ఆయన పె ఆయన ఇచ్చిన ఆహారం మనం తినిపించాలి.
అదే కదా మరి.
యాక్చువల్గా గోమా గోశాలకు వెళ్ళి మనం నిరంతరం సేవ చేయడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? ఎవరు చేయరు. చూడండి ఫ్రెండ్స్, నేను గోమాతను మొక్కుతున్నాను, తినిపించడం జరుగుతుంది. ఆయన ఆహారం ఇచ్చాడు, తినిపించడం జరుగుతుంది.
నా చెయ్యి నా వల్ల కావట్లేమ్మా, నాకు వెయిట్ పడుతుండే.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆహారం ఇచ్చాడు, తినిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఏ పోదాం పోమ్మా, నా వల్ల కావట్లేదు, అందుకే రానంటానే.
మొక్కుతున్నాను గోమాతని, అమ్మ తల్లి గోమాత నన్ను కాపాడు తల్లి, మా సబ్స్క్రైబర్లందరినీ కాపాడు తల్లి, నీ అంతే ఇప్పుడు సంతోషంగా ఉండాలి తల్లి, తల్లి గోమాత అని మొక్కుంటూ వచ్చాను.
ఆడు గుద్దుతాడు, ఇంకో గుద్దు గుద్దుతాడు, ఇటు ఒకసారి ఏ నీకు
చూడండి మీకు పూర్తి మా చెల్లెలు మా అమ్మ వెళ్తున్నారు, వాళ్ళకి భయపడుతున్నారు. నేను వాళ్ళకి సపోర్ట్గా ముందుకు వెళ్తున్నాను. వాళ్ళు భయపడుతున్నారు. బేబీ చిన్న బాబు ఉండే మా అల్లుడు, వానికి కూడా భయం. నేనే ముందుకెళ్ళాను. టెన్షన్ పడు గోమాత గోమాత ఆహారం కోసం పెట్టడానికి వాళ్ళు చూస్తున్నారు. కొన్ని ఒక అందిస్తున్నాను పెట్టమని, మా చెల్లెకి ఇస్తున్నాను తినిపియమని. చూడండి ఫ్రెండ్స్, తినిపిస్తున్నారు మా చెల్లె. ఈయన కూడా తెలవకుండా వచ్చాడు. ఇట్లా అట్లా కాదు, ఒక లెఫ్ట్ నుంచి ఇది రావాలని చెప్పాడు. చూడండి ఫ్రెండ్స్, మా అల్లుడు, మా చెల్లెలు, మా అమ్మ, నేను వెళ్ళాము. భద్రకాళి అమ్మవారి దర్శనం మాకు పూర్తిగా కలిగింది. చూడండి ఫ్రెండ్స్, మేము గోమాతకు మా అల్లుడు మా అల్లుడు పట్టుకుంటున్నాడు కొమ్ములు. చూడండి ఫ్రెండ్స్, తట్టు మా చెల్లె తట్టుకోలేకపోతుంది. ఈ లాస్ట్కి మా చెల్లెతోటి తినిపించడం జరిగింది. పిల్లలకు గోమాత అంటే చాలా ఇష్టం, కానీ ఆ విషయం మనకు తెలియదు. గోమాత ఎవరిని ఏం చేయదు. చూడండి ఫ్రెండ్స్, భద్రకాళి అమ్మవారి దేవాలయం ఇది, పూర్తి దేవాలయం. అమ్మవారి గుడి పైన ఉన్న దివ్య రూపం అది.
నిలబడు ఒకసారి, నిలబడి నిలబడి నిలబడి. ఏ ఏ దొరికిర్రా నాయన, నిలబడమ్మా నిలబడు.
ఏదో ఇక్కడ పూజ కోసం సంసిద్ధం చేస్తున్నారు. మా చెల్లెలు మా అమ్మ ఫోటో దిగమని నేను అడిగాను.
దా
వాళ్ళు నిలబడ్డారు, నిలబడుతున్నారు.
అటు ఫోటో ఉండదు, ఏది ఉండదు, ఏందో మీరు ఇంత విచిత్రం మనుషులు.
మా అల్లుడు అలసిపోయాం ఫ్రెండ్స్ బాగా. మా అల్లుడు కూడా,
పోరా పోరా ఆడికి
మా అమ్మ, మా చెల్లెలు, మా అల్లుడు, మా అల్లుళ్ళు ఇద్దరు, మా అమ్మ, మా చెల్లెలు ఫ్రెండ్స్.
ఇది చూడమ్మా.
చూడండి ఫ్రెండ్స్, మీ అందరం కలిసి వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆదిశంకరాచార్య వారి మన గుట్ట పైన నిర్మించడం జరిగింది, గుండుకు గుండు పైన.